రైట్ హ్యాండ్ ఇలా పైన పెట్టండి. ఓకే, మీరందరూ నేను ఏమంటాను అది అనాలి. నేను ఓకే తర్వాత మీరు చేయాలి. రైట్, మీరందరూ చేయి పెట్టండి ఇలా. ఆబ్రకడాబ్రా.
ఓకే. రైట్, కానీ, కానీ.
ఆబ్రకడాబ్రా.
అందరూ కూడా గట్టిగా చప్పట్లు చేయించాలని చెప్పేసి కోరుతున్నాను. మండల లెవెల్ నుంచి వీరందరూ ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ దాదాపు 46 టీమ్స్.
ఆఫ్టర్నూన్. సో చాలా సంతోషం. ఇది జన విజ్ఞాన్ వేదిక తరఫు నుంచి ప్రతి సంవత్సరం ఇట్లా కార్యక్రమం జరుగుతూ ఉంది. ట్రెజరర్ మనం ఓన్లీ స్టడీస్ పైన ఫోకస్ చేయాలి, స్టడీస్తో పాటు మన హెల్త్ పైన ఫోకస్ చేయాలి. హెల్త్ అంటే చాలా ఇంపార్టెంట్. హెల్త్ మంచి అయితేనే మళ్ళీ మనం స్టడీస్ పైన ఫోకస్ ఉంది. అవి అన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సో ఈ అన్నిటికీ కూడా ఒక మీ అందరి మధ్యలో ఎక్కువ అవగాహన రావాలి కూడా. అందుకే మొన్న ఒక ఆరోగ్య పాఠశాల కార్యక్రమం కూడా అట్లా చేయడం జరిగింది.
గట్టిగా మరొకసారి చప్పట్లతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. సో ఇందాక సంతోష్ గారు కదా మీ పేరు? సంతోష్ గారు చెప్పారు what is fundamental duty అంటే, వారికి అట్లా ఆలోచన ఎట్లా రావడం జరిగింది. To develop scientific temper, అది ఒక ఫండమెంటల్ డ్యూటీ ఉంది. అందరికీ ఐడియా ఉందా? లేదు పిల్లలకి. సో ఐడియా ఉండాలి. మన సంవిధాన్ గురించి ప్రతి ఒక్కరి పిల్లలకి కూడా ఐడియా ఉండాలి. సంవిధాన్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీ సోషల్ స్టడీస్ చాప్టర్స్లో కూడా తప్పకుండా సంవిధాన్ సంబంధించిన ఈ అంశం ఉంటాయి. దాంట్లో ఫండమెంటల్ రైట్స్తో పాటు ఫండమెంటల్ డ్యూటీస్ గురించి కూడా అంటారు. ఫండమెంటల్ డ్యూటీస్ గురించి కూడా దయచేసి ప్రతి ఒక్కరు పిల్లలు కూడా తెలుసుకోవాలి. దాంట్లో ఒక మేజర్గా భాగం అంటే to develop scientific temper among the students. So ఆ ఆలోచనతో ఇట్లా జన విజ్ఞాన్ వేదిక మేజర్గా మనలాగా రిమోట్ డిస్ట్రిక్ట్, రిమోట్ ఏరియాస్లో ఇంకా కూడా కొన్ని చోట్ల అట్లా సూపర్స్టిషన్స్ నడుస్తూ ఉంది. అంటే ఇక్కడ మనం చూస్తామంటే బేసికల్గా ఒకవేళ ఎవరైనా పిల్లలకి ఆరోగ్యం ఖరాబ్ అయింది అనుకోండి, సో అక్కడ లోకల్ లెవెల్లో ఏదో మెడిసిన్ లేదో ఎక్కడైనా వెళ్ళడము, పూజ చేయించడం అవే జరుగుతూ ఉంది. దీంతో ఆరోగ్యం ఇంకా నాశనం అవుతాయి. ఆరోగ్యం మంచి కాదు, నాశనమే అవుతాయి. అదే ఒకవేళ ఇమీడియట్గా ఎవరైనా పిల్లలది ఆరోగ్యం ఖరాబ్ ఉంది, ఇమీడియట్గా ఎక్కడైనా మంచి డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్తే, ప్రతి ఒక్క మండల్లో ఒక ప్రభుత్వం దవాఖానా ఉంది.
సో అక్కడ మంచి డాక్టర్స్ ఉన్నారు. అదే ఇమీడియట్గా అక్కడ డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్తే ట్రీట్మెంట్ మంచిగా అవుతాయి, పిల్లలు మంచిగా కూడా అవుతారు. సో అట్లా ఒకటి చూస్తున్నాము, ఈ సూపర్స్టిషన్ ఇంకా కూడా మన దగ్గర రిమోట్ ఏరియాస్లో, అట్లా పల్లెటూరులో కానీ పట్టణంలో కానీ కూడా, not just పల్లెటూరులో, పట్టణంలో కూడా అట్లా ఉంది. సో అవి మనం వదిలేయాలి, దాని నుంచి దూరం ఉండాలి అంటే తప్పకుండా ఇప్పుడు ఉన్న ఎవరైతే పిల్లలు ఉన్నారో వీళ్ళ మధ్యలో ఈ సైంటిఫిక్ టెంపర్ రావాలి. ఇప్పుడు మనం మీ మధ్యలో సైంటిఫిక్ టెంపర్ వస్తే మళ్ళీ మీరు మీ తల్లులు కానీ తండ్రులు కానీ ఇంకా ఎవరైనా బంధువులు కానీ వారికి కొద్దిగా మార్పులు రావడానికి అవకాశం మీ చేతిలో ఉంటాయి. అవి ఉంటాయి అంటే ఇట్లా మనం ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా, జన విజ్ఞాన వేదిక ద్వారా ఇప్పుడు మీ అందరికీ అట్లా స్కూల్ లెవెల్ కాంపిటీషన్స్ పెట్టి, తర్వాత మండల్ లెవెల్ కాంపిటీషన్స్ పెట్టి, ఈరోజు జిల్లా లెవెల్లో ఎవరైతే అవార్డీస్ రావడం జరిగింది, తప్పకుండా ప్రతి ఒక్కరి పిల్లలు ఎవరైతే పాల్గొన్నారో దానికి కనీసం కొంత ఈ సైంటిఫిక్ టెంపర్లో ఇంప్రూవ్మెంట్ వచ్చి ఉంది. అది నా ఆలోచన. ఎవరైనా ఈ దాంట్లో పార్టిసిపేట్ చేశారు, సో తప్పకుండా సంథింగ్ కొంత ఏదైనా మీరు నేర్చుకోగలిగారు. అది మన మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఇంకా రకాల రకాలు ఏవైతే టాపిక్స్ ఉన్నాయో. ఎందుకంటే తప్పకుండా మీరు ఈ క్విజ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు చాలామంది దాని గురించి ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయి, అవి అన్నీ కూడా మీరు చదివి వస్తారు. చదివి వస్తారంటే తప్పకుండా మీ మైండ్లో సైంటిఫిక్ టెంపర్ గెలిచినా గెలవకపోయినా కూడా సైంటిఫిక్ టెంపర్ తప్పకుండా పెరుగుతాయి. అది నా ఆలోచన. దీంతో ప్రతి ఒక్కరు పిల్లలు కూడా ఇట్లా.